అందరికీ నమస్కారం. ప్రస్తుతం కష్టాల్లో ఉన్న కుంభరాశి వారికి రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మిమ్మల్ని ఒక స్త్రీ ఆశీర్వాదం కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుంది, మీ లైఫ్ని సెటిల్ చేస్తుంది. మరి కుంభరాశి గల జాతకుల వ్యక్తుల్ని తన ఆశీర్వాదంతో కష్టాల నుంచి కాపాడే ఆ స్త్రీ ఎవరు? ఆమె మీకు ఏ రూపంలో ఎదురవుతుంది? ఆమె ఆశీర్వాదం మీకు ఎలా కలిసొస్తుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే వారికి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. కుంభరాశి గల జాతకుల వారు తప్పకుండా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కుంభరాశి గల జాతకుల వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని మీలో ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ నెలలో అంటే ఈ ఫిబ్రవరి నెలలో కుంభరాశి గల జాతకుల వారికి ఆర్థిక పరంగా ఊహించని సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. శత్రుపరమైన సమస్యలు కొంతవరకు మిమ్మల్ని బాధిస్తాయి. నమ్మిన వారి వల్లే మోసం జరుగుతుంది. ఉద్యోగ వాతావరణం చాలా గందరగోళంగా, కన్ఫ్యూజన్గా ఉంటుంది. పని భారం ఎక్కువవుతుంది. దాంతో సమయానికి నిద్రాహారాలు ఉండవు. ఇక దీంతో ఈ యొక్క వ్యవహారంతో విసిగి వేసారిపోతారు. చికాకు కూడా మీకు ఎదురవటం వల్ల చేసే పనిలో చాలా క్లారిటీ అనేది మిస్ అవుతుందన్నమాట. ఇకపోతే వ్యాపార వ్యవహారాలు చాలా స్లోగా సాగుతుంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు డిసప్పాయింట్ చేస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు మధ్యలో నిలిచిపోతాయి. రుణదాతల నుండి ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇకపోతే ఆరోగ్యపరంగా చికాకులు కూడా తప్పవు. సంతాన విద్యా విషయాలు కొంతవరకు అనుకూలిస్తాయి. ఇక ఈ రకంగా ఉండే కుంభరాశి గల జాతకుల వారికి రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి రావటం వలన మంచి స్థితికి చేరుకుంటారు. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు ప్రస్తుత పరిస్థితుల్లో మీకు మంచికి దారితీస్తాయి. మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. కుంభరాశి వారు ఇతరుల ఎత్తులను చాలా తేలికగా చిత్తు చేస్తారు. ఆయన కూడా యొక్క రాశి వారికి అన్ని రకాలుగా ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారు అనే యొక్క ఈ యొక్క పేరు అనేది ఈ టైంలో కుంభరాశి వారికి రాబోతుంది. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక కన్ఫ్యూజన్లో ఉండిపోతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారాన్ని చేకూరుతుంది. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు చాలా మేలు చేస్తాయి. దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమవుతాయి. లాభము, చక్కని పేరు వస్తుంది. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూములు విలువ పెరగటం వలన ధనవంతులవుతారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా సరే స్వశక్తితో, అంటే మీ యొక్క సొంత శక్తితో తిరిగి వాటిని సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు రాబోయే రోజుల్లో. ఇకపోతే పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి ప్రస్తుత సమయంలో. ఎందుకంటే అయిన వారి వలన ఇబ్బందులు మీరు ఎదుర్కొనే సమయం వచ్చింది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఇక కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటు అనేది అసలు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తెలియక మీరు చాలా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వారి యొక్క మనస్తత్వాన్ని చాలా తేలికగా గ్రహించండి. అప్పుడు మీకు ఎటువంటి లోటు అనేది ఉండదు, ఎలాంటి ఇబ్బంది కలగదు. ఇక మీకంటే కూడా వెనుక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని మీరు చాలా అధిగమించడం జరుగుతుంది. దానివల్ల మీరు లైఫ్లో ముందడుగు వేస్తారు. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనల్ని ఎప్పటికీ మార్చుకోరు కుంభరాశి వారు. అలాగే మీలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఫలితంగా అనవసరపు చిక్కుల్లో, సమస్యల్లో మీరు రెగ్యులర్గా చిక్కుకుంటూ ఉంటారు. మీ సమస్యలను ఒక్కొక్కసారి మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీరెప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో మీకు కూడా తెలియదు. ఇక కొత్త విషయాలను తెలుసుకోవటానికి ఇంట్రెస్ట్ని చూపిస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం మీకు చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా ఈ యొక్క రాశివారు కుంభరాశి వారికి చాలా ఇష్టం అన్నమాట. కుంభరాశి వారిది ప్రేమ తత్వం అని చెప్పుకోవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో వీరికి అస్సలు తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, అదేవిధంగా స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడిపోతుంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. కుంభరాశి వారు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటుంది వీరి యొక్క వైఖరి అన్నమాట.
ఇదే వీరి బలహీనత. ఈ గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని గ్రహించలేకపోతుంటారు, గుర్తించలేరు కూడా. ఎక్కడికి వెళ్ళినా తమ పంతాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తనకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమపై ఆధిపత్య ధోరణిని వీరు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా అస్సలు వెనుకడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తుల్ని గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు అస్సలు మరవరు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటే చాలా ఇష్టపడుతుంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీరిలో ఉన్న ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రొచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులను కలుగజేస్తాయి. కుంభరాశి వారు తమ బాధను ఎప్పటికీ ఎవరితోనూ షేర్ చేసుకోరు. తమలోనే కుళ్ళి కుళ్ళి బాధపడిపోతుంటారు. ఉన్న విషయాన్ని మొహం మీదే చెప్పటం వల్ల వీరికి విరోధాలు వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచి జరుగుతుంది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తుంటారు. ఇదే విధంగా ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులను కొనితెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే కుంభరాశి వారు శత్రువుల విషయంలో చాలా అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో ఒక స్త్రీ ఆశీర్వాదం మీ లైఫ్ని సెటిల్ చేస్తుంది. మిమ్మల్ని కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుంది. ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ తల్లి. అవునండి, మీ తల్లి నుంచి మీరు ఆశీర్వాదం తీసుకోవటం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో కూడా కుంభరాశి వారిదే పై చేయిగా ఉంటుంది. మీ సమస్యలు దాదాపు తగ్గిపోతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు డబ్బు పరంగా ఎటువంటి లోటు ఉండదు. ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. విద్యార్థులు కూడా అన్ని విషయాల్లో ఎప్పుడు కూడా ముందుంటారు. చక్కని రిజల్ట్స్ని పొందుతారు. ఈ సమయంలో చదువుపై మరింత శ్రద్ధ పెడితే దానికి తోడుగా మీ యొక్క తల్లి ఆశీర్వాదం యాడ్ అవుతుంది. మీ యొక్క తల్లి ఆశీర్వాదంతో చక్కటి ఫలితాలను రాబోయే రోజుల్లో కుంభరాశి వారు పొందుకోబోతున్నారు. ఇకపోతే కుంభరాశి వ్యక్తులు మీకున్న కష్ట నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రుబాధ పోవాలన్నా, మీరు పడుతున్న బాధలు, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ యొక్క ఇష్టదైవాన్ని మనసులో బాగా ప్రార్థించుకోండి. అలాగే కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు బాగా యోగిస్తాయి. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు బాగా కలిసొస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషం కాదండి. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ, ఈ విధంగా మీరు చేస్తే మీకు అన్ని రకాలుగా మేలే జరుగుతుందండి. అదృష్టానికి దగ్గరగా మీ యొక్క జీవితం నడుస్తుంది. అన్ని రకాలుగా బాగా కలిసొస్తుంది. సో ఇప్పటి వరకు కుంభరాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం వల్ల మీకు జరగబోయేది ఏంటి, మీ లైఫ్ ఏ విధంగా సెటిల్ అవుతుంది, మిమ్మల్ని కష్టాల ఊబిలో నుంచి బయటపడేసే ఆ స్త్రీ ఎవరు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా మీరు చేయవలసిన పరిహారాలు, దేవతారాధన కూడా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోను షేర్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా మేము వాటికి హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. ఇకపోతే ఇప్పటి వరకు మన ఛానల్ని మీలో ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.